మరాఠీ పల్లె అని మరాఠీ నగర్ అనే యొక్క విలేజ్ నుంచి అనే గ్రామానికి చెందిన నల్లబోతుల రమణమ్మ, వాళ్ళ ఆయన సుబ్రహ్మణ్యం ఇద్దరు కలిసి కొవ్వూరు వాళ్ళ కూతురు దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి వచ్చేటప్పుడు సుమారుగా టపాతోపు సెంటర్కి వచ్చేటప్పుడు మళ్ళీ ఏదో రాజుపాలెం ఇంటికి వెళ్ళి ఇంట్లో వస్తువులకి తీసుకెళ్దామని మళ్ళీ రైట్ సైడ్ టర్న్ చేసేటప్పుడు ఒక వెహికల్ సుమారు ఏదో వెనక నుంచి వెహికల్ అదురటం వల్ల బండి కింద పడి వెంటనే ముందున్న ఇద్దరు వెనక భార్య ముందు భర్త నడుపుతున్నారు టీవీ ఎక్సెల్ బండి, వాళ్ళిద్దరు కింద పడిపోయినారు అట్టుకుంది. ఆ పడిన టైంలో వెనక నుంచి ఏదో ఒక వెహికల్ వచ్చేసి ఆ ఏదైతే మధ్యలో పడిందో ఆ రమణమ్మని మధ్యలో నుంచి తొక్కించుకొని పోవటం వల్ల కరెక్ట్గా ఆమె యొక్క మా పొట్ట మీద నుంచి వెళ్ళింది. కాబట్టి బాడీ నుజ్జు నుజ్జు కూడా అయింది. అతనికి కూడా దెబ్బలేమి లేవు, కానీ ఈ యొక్క అదృష్టం వలన ఏమైనా ఇంకా స్పృహలోనే ఉన్నాడు. వెంటనే మనకి 100 కాల్ చెప్పడం వలన నేను నా సిబ్బంది వచ్చేసి వెంటనే అతన్ని ఆటోలో అపోలో హాస్పిటల్కి పంపించాను. బాడీని ఇక్కడి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ పంపించేసి వాళ్ళ కొడుకులు కూడా వచ్చారు. వాళ్ళ కొడుకు దగ్గర, చిన్న కొడుకు దగ్గర రిపోర్ట్ తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేసేసి వెహికల్ని కూడా మ్యాక్సిమం హైవే మీద సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి అన్ని సీసీ కెమెరాలు కూడా చూసి త్వరలోనే ఆ యొక్క లారీని కూడా ట్రేస్ చేస్తామని తెలియజేస్తాం.
బైక్ చేయండి.